ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. లైవ్ లో చూద్దాం.
మీరు అంగీకరించండి. ఇది అందరు శాసనసభ్యులు కూడా ఉన్నటువంటి అన్ని ప్రదేశాల్లో ఉన్నటువంటి కామన్ ఇష్యూ అధ్యక్ష. వీళ్ళు చేసినటువంటి నూట ఒక్క కోట్ల పేమెంట్లో twenty five percent of works కూడా జరగలేదు అధ్యక్ష. మరి దానిని మనం ప్రోత్సహిస్తామా? కార్పొరేషన్ ఈ రకంగా అధికారులు కాంట్రాక్టర్లు కలిపి నిధులు దుర్వినియోగం చేస్తే దాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుందా? గౌరవ మంత్రి గారు చెప్పాలని చెప్పి నేను మీ తమ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మీరు మీరు తీర్మానం ప్రపోజ్ చేయండి, సభ ఆమోదం అడుగుదాం.
డెఫినెట్గా మీరు ఆ అవకాశం ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా నేను ఇది చేస్తాను అధ్యక్ష. Sir, I move that this house resolves to constitute a special house committee to enquire into alleged misuse of funds allocated under Amrut two point four scheme in Amadalavalasa in particular
Lokesh గారు ఒక్క నిమిషం, ఆయన ప్రపోజ్ చేస్తున్నారు.
and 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 other municipalities and other funds including PADA, including including PADA, G twenty, Airport Road Vijayawada, C M O Tadepalli, Rushikonda, Doctor Ambedkar Swaraj Maidan Vijayawada, J H N works. Totally one twenty-one point one zero payment done అధ్యక్ష. ఇది ఏదైతే which was already payment done and ఇంకా పేమెంట్ ఇవ్వాల్సిన ఇంకున్నాయి అధ్యక్ష. ఎంబుకులు రికార్డ్ చేసి నలభై నాలుగు కోట్ల రూపాయలు ఇంకా వారికి చెల్లించాలని చెప్పి అందులో ఉంది అధ్యక్ష. So I move this resolution అధ్యక్ష ఫర్ అపాయింటెడ్ హౌస్ కమిటీ.
ఈ విషయం మీద కాస్త సమయం తీసుకుని వీలైతే ఈ సమావేశాల్లోనే తిరిగి మళ్ళీ దీని మీద చర్చిద్దాం. రవికుమార్ గారు, మ్యాటర్ చాలా సీరియస్ మ్యాటర్, సభ దృష్టికి, అందరి దృష్టికి, ప్రజల దృష్టికి కూడా వచ్చింది. తప్పకుండా దీని మీద అతి త్వరలో మనం ముందుకెళ్దాం. అంటే మంత్రి గారు చాలా స్పష్టంగా ఐదు రెట్లు ఆ విషయంలో ఇవ్వటం జరిగిందన్నారు కాబట్టి
ఇప్పటికే నూట ఇరవై ఒక్క కోట్లు పేమెంట్ ఇచ్చారు అధ్యక్ష. నూట ఇరవై ఒక్క కోట్లు పేమెంట్ ఇచ్చారు అధ్యక్ష. ఇంకా నలభై నాలుగు కోట్లు పేమెంట్ ఇవ్వాల్సింది ఉందని చెప్పి అధికారులు తయారు చేసినటువంటి దస్త్రాలు ఉన్నాయి అధ్యక్ష. సో గౌరవ మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గౌరవ మంత్రి గారు ఏ రకమైన ముందుకు దీన్ని, ఎందుకంటే విజిలెన్స్కి మనం ఇచ్చామన్నారు, పదిహేను నెలలు అయింది, నివేదికలు రాలా. ఇంకా మనకు ఈ ఈ సభ దాన్ని ప్రొటెక్ట్ చేయాలి అధ్యక్ష, పబ్లిక్ మనీని ప్రొటెక్ట్ చేయాలి అధ్యక్ష.
డెఫినెట్గా అంటే ఇప్పుడు మీరు ఒక ఎగ్జాంపుల్ని స్టడీ చేశారు, ఇంకొద్ది మంది కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు కాబట్టి కాస్త స్టడీ చేసి తప్పకుండా నిర్ణయం అతి త్వరలో మనం తీసుకుందాం. మీ మీ తీర్మానం మీద నిర్ణయం తీసుకుందాం. సాధ్యమైనంత ఒక సమావేశం పెట్టండి సార్. ముందు ముందు రవికుమార్ గారితో ఇంకా ముగ్గురు నలుగురు సభ్యులు వారి వారి నియోజకవర్గాల్లో ఏమీ జరగలేదని చెప్పారు.
పెడతాను అధ్యక్ష.
కనీసం నలుగురు ఐదుగురితో ఒక మీటింగ్ పెట్టి దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది సమస్య. ఆమదాల వలసలో ఉన్న తీవ్రత అన్ని నియోజకవర్గాల్లో ఉంటే తమరు మీరు నిర్ణయం తీసుకోండి. సభ ఆమోదానికి పెడదాం. సభ మెజారిటీ ఆమోదం మేరకు మనం ముందుకెళ్దాం.
అలాగే అధ్యక్ష.
ఇప్పుడు ఎజెండాలో పేర్కొన్న పత్రాలు సభ సమక్షంలో ఉంచినట్టుగా భావించాలి. ఇప్పుడు ప్రభుత్వ బిల్లులు. సాంఘిక సంక్షేమ, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ, సచివాలయముల మరియు గ్రామ వాలంటీర్ల శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయములు మరియు వార్డు సచివాలయముల సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.